కేంద్రంలో ఏర్పడబోయే ఎన్డీఏ ప్రభుత్వానికి అండదండగా ఉన్నందుకు కీలక శాఖలు తమకు ఇవ్వాలని తెలుగుదేశం, జేడీయూ నాయకులు పట్టుబడుతున్నారు. అయితే వారి ఆటలు బీజేపీ సాగనివ్వకపోవచ్చు. కీలకమైన రక్షణ శాఖ, ఆర్థిక శాఖ, హోంశాఖ, విదేశీ వ్యవహారాల శాఖ మిత్రపక్షాలకు ఇచ్చే ఆలోచన బీజేపీ చేయటం లేదు. ఎన్డీఏ ఇచ్చి ఎన్డీఏకు వచ్చిన రెండు వందల తొంభై మూడు స్థానాల్లో బీజేపీకి రెండు వందల నలభై సీట్లు ఉన్నాయన్న విషయాన్ని, తామే ఎన్డీఏ కూటమిలో ప్రధాన పక్షమన్న విషయాన్ని మిత్రపక్షాలకు గుర్తు చేస్తున్నది. మిత్రపక్షాలకు బీజేపీ నాయకులు ఈ అంశాన్ని బాగా స్పష్టంగా గుర్తు చేస్తున్నారు. పదహారు సీట్లు ఉన్న టీడీపీ, పన్నెండు సీట్లు ఉన్న జేడీయూ ప్రతి నలుగురు ఎంపీలలో ఒకరికి కేంద్ర మంత్రి కావాలని డిమాండ్ చేస్తున్నారు. నాలుగు మంత్రి పదవులతో పాటు స్పీకర్ పదవి కూడా టీడీపీ అడుగుతోంది. కేంద్రంలో రాజకీయ అస్థిరత ఏర్పడే అవకాశాలు ఉన్నందున స్పీకర్ పదవి చాలా కీలకం అవుతుంది. పార్టీల నుంచి ఫిరాయింపులు జరిగినప్పుడు ఎంపీలపై అనర్హత వేటు వేసే అధికారం స్పీకర్కు మాత్రమే ఉంటుంది. అందువల్ల బీజేపీ స్పీకర్ పదవి ఎట్టి పరిస్థితుల్లోనూ తమ పార్టీకి చెందిన వారికి ఇచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వాల్లో బీజేపీ సొంతంగా మెజారిటీ కలిగి ఉంది. అందువల్ల మిత్రపక్షాలకు ముఖ్యమైన శాఖలు దక్కలేదు. ఎంపీల సంఖ్య ఆధారంగా మంత్రి పదవులు కేటాయించాలని పరిస్థితి ప్రస్తుతం బీజేపీ ఎదుర్కొంటోంది. కాబట్టి ఈసారి మిత్రపక్షాలకు మరింత ఎక్కువగా మంత్రి పదవులు దక్కనున్నాయి. మిత్రపక్షాల నుంచి ఎంత ఒత్తిళ్లు వచ్చినా అత్యంత కీలకమైన శాఖలపై బీజేపీ రాజీ పడకపోవచ్చు. రక్షణ, ఆర్థిక, హోంశాఖ, విదేశీ వ్యవహారాలతో పాటు మౌలిక సదుపాయాల అభివృద్ధితో ముడిపడిన శాఖలను కూడా తమ వద్దే ఉంచుకోవాలని బీజేపీ భావిస్తోంది. అలాగే సంక్షేమం, యువజన వ్యవహారాలు, వ్యవసాయం తదితర శాఖలకు అంత సులువుగా వదులుకునేలా లేదు. పేదలు, మహిళలు, యువకులు, రైతుల ఓటు బ్యాంకును దృష్టిలో పెట్టుకొని ఈ శాఖలను తామే ఉంచుకోవాలని బీజేపీ ఆశిస్తోంది. రైల్వేలు, రహదారుల విషయంలో గడిచిన పదేళ్లలో తాము భారీ సంస్కరణలు తెచ్చామని, ఈ వేగం మందగించకూడదంటే ఈ శాఖలు తమ వద్దే ఉంచుకోవాలన్నది బీజేపీ ఆకాంక్ష. చంద్రబాబు నాయుడు లోక్సభ స్పీకర్ పదవిపై పట్టుబడితే స్పీ డిప్యూటీ స్పీకర్ పదవిని ఇవ్వజూపి ఆయన ఒప్పించే ప్రయత్నం చేయవచ్చు. బీజేపీ సంఖ్యాబలం లేనందున టీడీపీ, జేడీయూలు తమ డిమాండ్లను పై పట్టుబడితే బీజేపీ ఎంతవరకు తలవొగ్గుతుంది, ఎలా బుజ్జగిస్తుందో చూడాలి. ఒక దశ వరకు ఉన్నా కానీ తర్వాత వారికి వారి ఆటలు సాగనిచ్చే ఉద్దేశం బీజేపీకి ఉండదని స్పష్టంగా చెప్పవచ్చు.